అందరికీ శనార్థి. నా పేరు లచ్చక్క. అందరు ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇవాళ మన R Telugu ముచ్చట్లల్లా కొత్త కొత్త ముచ్చట్లు ఏమొచ్చినాయో చూద్దాం పార్రి. మొండిసార్ని గట్టిగా మందలిచ్చిన హైకోర్టు, మన తెలంగాణను మెచ్చుకున్న మోదీ, గల్ఫ్ల కాలం చేసిన కార్మికుల కుటుంబాలకు 5 లక్షలు ఇస్తామన్న మంత్రి, అందరికీ డిజిటల్ హెల్త్ కార్డులు ఇష్యూ చేస్తామన్న రేవంత్ సర్కారు. గిట్ల మీకోసం మత్తు మత్తు కొత్త ముచ్చట్లు పట్టుకొచ్చిన పారి చూద్దాం. నిన్న మొన్నటిదాకా ఎవలేమన్నా పట్టించుకోకుండా గింత కూడా వెనకడుగేయకుండా పేదోళ్ళు ఇండ్లు అయితే కూల్చేసిండు మన రంగనాథన్ సారు. పొలిటికల్ భాషలను మెప్పించుకోవడానికో లేదంటే పేద ప్రజలను గోసపెట్టి చరిత్రలో ఆయన పేరు ఎక్కించుకోవడానికో తెలియదు కానీ హైడ్రా కోసం అయితే బాగానే కష్టపడ్డాడు. కానీ అలా హైకోర్టు సార్ను పిలిచి గట్టిగానే మందలిచ్చిందట. గా ముచ్చటైందో అరుచుకుందాం పారి.
హైదరాబాద్ను అతలాకుతలం చేస్తున్న హైడ్రా కూల్చివేతల మీద హైకోర్టు ధర్మాసనం సోమవారం విచారణ అయితే చేపట్టింది. ఇక ఈ విచారణకు కమిషనర్ రంగనాథ్ సారు, అమీన్పూర్ తహసీల్దారు కోర్టుకైతే హాజరైనరు. హైడ్రా తరపున న్యాయవాది కటిక రవీందర్ రెడ్డి, పిటిషనర్ అడ్వకేట్ నరేందర్ హైడ్రా దిక్కు వాదనలైతే వినిపించిండ్రు. ముందుగా కోర్టులో పెండింగ్లో ఉన్న బంగ్లాలు ఎట్లా కూలగొడతారు అనే ముచ్చట మీదకెళ్ళి తహసీల్దార్ అయితే వివరణ ఇచ్చిండు. కేవలం శనైతరాలు పొద్దుగూకినాక కూలగొట్టుడు ఎందుకు చేస్తున్నారని అడిగిండ్రు. జనం ఇండ్లు ఖాళీ అయినంత మాత్రాన అంత అత్యవసరంగా కూలగొట్టాల్సిన అవసరం ఏమున్నదని ప్రశ్నించింది. కోర్టు ఆర్డర్ల విషయం కూడా తెలియదా అనుకుంటా తహసీల్దార్ను కోర్టు అయితే ప్రశ్నించింది. ప్రభుత్వ ఉద్యోగులు ఐతారం ఎందుకు పని చేయాలని కోర్టు మస్తు కోపానికైతే వచ్చింది. ఉన్నతాధికారులను మెప్పించేటందుకు ఎవరు కూడా చట్టవిరుద్ధంగా పనిచేయొద్దని ధర్మాసనం వాళ్లకు గట్టిగానే సూచించింది. చనిపోయే వ్యక్తిని కూడా చివరి కోరిక అడుగుతారు కదా, ఇండ్లు కూల్చే ముంగట యజమానికి చివరి అవకాశం ఏమన్నా ఇచ్చిండ్రా అని కోర్టు అయితే వాళ్ళిద్దరి మీద మస్తు మండిపడ్డట్టు తెలిసింది. హైడ్రా గిట్లనే ముంగటికి పోతే స్టే చేయాల్సి వస్తుందని కోర్టు స్పష్టం చేసినట్టు తెలిసింది.
దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల కన్నా మన తెలంగాణ రాష్ట్రమే ఒక ముచ్చట్ల మస్తు ముంగటుందటుల్లా. గీ ముచ్చట ఎవరన్నారు అనుకుంటారా? మన్ కీ బాత్ కార్యక్రమంలో మన మోదీ సార్ మన తెలంగాణ రాష్ట్రాన్ని మస్తు తారీఫ్ చేసిండట. అసలు ఎందుకు అట్లా అన్నాడో ఏమన్నాడో అరుచుకుందాం పార్రి.
మోదీ సారు మన తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ ను మస్తు తారీఫ్ అయితే చేసిండు. ప్రతి నెల ఆఖరి అయితారన్నాడు ఆల్ ఇండియా రేడియో కార్యక్రమంలో మన్ కీ బాత్ ద్వారా దేశ ప్రజలను ఉద్దేశించి ప్రధాని మోదీ మాట్లాడుతున్న ముచ్చట ఎరుకున్నదేనా.
అనుకున్న లక్ష్యం కంటే మొక్కలను అధిక సంఖ్యలో నాటిండ్రని తెలంగాణ పబ్లిక్ ను ప్రధాని నరేంద్ర మోడీ అయితే తారీఫు చేసిండు. ఈ మేరకు తెలంగాణ ప్రజలు సరికొత్త రికార్డు సాధించిండ్రని తెలిపిండు. తెలంగాణతో పాటు ఉత్తరప్రదేశ్, రాజస్థాను, మధ్యప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాలు సైతం కొత్త రికార్డులను నెలకొల్పినట్టు పేర్కొన్నాడు. గప్పట్ల ప్రధాని నరేంద్ర మోదీ జూన్ల ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటాలని పిలుపునిచ్చిండు. ప్రతి ఒక్కరు వాళ్ళ తల్లి పేరు మీద మనిషికో మొక్క నాటాలని చెప్పిండు. ఏక్ పేడ్ మాకే నామ్ పేరుతో నడిపించిన ఈ కార్యక్రమాన్ని చాలా రాష్ట్రాలు విజయవంతంగానైతే అమలు చేసినాయి. ఇక ఈ కార్యక్రమంలో దేశం మొత్తం మీద చిన్నగా మెల్లగా 80 కోట్ల చెట్లు నాటి తమ లక్ష్యాన్ని చేరుకున్నట్లు కేంద్ర పర్యావరణ శాఖనైతే తెలిపింది. తెలంగాణలో ఇప్పుడున్న కాంగ్రెసు, అంతకుముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మొక్కలు నాటుట్ల మంచి శ్రద్ధనైతే చూపెట్టిండ్రు. ఇక దీంతో తెలంగాణలో పచ్చదనం కొంచెం ఎక్కదక్కనే పెరిగింది. ఈ మేరకు పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటుతున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన కొత్తూరు నుర్వి రాజశేఖర్ మొక్కలు నాటుకుంటా ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నారని ప్రధాని ప్రత్యేకంగానైతే అభినందించిండు.
చదువుకు తగ్గ నౌకరి లేక పెళ్ళం పిల్లల్ని సాదడానికి, గట్లనే పిల్లల బతుకులు మంచిగా ఉండాలని చాలామంది అన్నదమ్ముళ్ళు బయట దేశం బాట అయితే పడుతుర్రు. అక్కడ అంత మంచిగా ఉండి 4 రూపాయలు సంపాదించుకొని ఇంటికత్తే మంచిదే కానీ గాచారం బాలేక దేశంలో కాలం చేస్తే ఇంటికాడున్నోళ్ళ పరిస్థితి అయితే మస్తు దారుణంగా ఉంటుందిల్లా. కానీ అసంటోళ్ళ బాధలు చూడలేకనే మన సర్కారు వాళ్ళ కోసం ఒక మంచి సాయం చేసే సౌలత అయితే చేస్తుందట. అదేందో అరుచుకుందాం పార్రి.
గత సర్కారోళ్ళు ఉన్నప్పుడు ఊరిచ్చి ఊరిచ్చి ఆఖరికి ఉత్త చేతులు చూపెట్టినట్టు గల్ఫ్ కార్మికుల కోసం ఎన్ఆర్ఐ పాలసీ గురించి ఆలోచిస్తున్నాం, జర ఆగుర్రి ఆగుర్రి అనుకుంటా ఎన్ఆర్ఐ పాలసీ ప్రవేశపెట్టనే లేదు. గాచారం మంచిగా లేక గల్ఫ్లో ఎవరైనా కార్మికులు కాలం చేస్తే పంజాబు, ఆంధ్రప్రదేశ్, కేరళ సొంటి రాష్ట్రాలల్లా 10 లక్షల దాకా ఎక్స్గ్రేషియా అయితే ఇస్తున్నారు. కానీ తెలంగాణలో ఇప్పటిదాకా గా ముచ్చట గురించి సప్పుడే లేకుండే. ఎమ్మెల్యే మంచోడైతే ఎన్నో కొన్నే ఇప్పిస్తుండే కానీ లేకపోతే లేనే లేదు. ఎంతమంది మొత్తుకున్నా కానీ మాకు కమిషన్లు వచ్చే పథకాలు, కాంట్రాక్టర్లు ఓకే చేసి పైసలు విడుదల చేస్తాం కానీ జనాలకు ఉత్తగానే పోయే పైసలకు మేమెందుకు గంత చెప్పన ముంగడికత్తాం అన్నట్టే చేసిర్రు గత పాలకులు. ఇక లేటుగా అయినా మలి సర్కారాలు ఈ ముచ్చట గురించి జరంత ఆలోచన చేసి పబ్లిక్ కోసం అడుగు ముందుకేసినట్టయితే తెలిసింది.
గల్ఫ్ దేశాల్లో కాలం చేసిన కార్మికుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ఇవ్వనున్నట్టు రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ పొన్నం ప్రభాకర్ అయితే తెలిపిండ్రు. ఇక ఈ ముచ్చట మీదకెళ్ళి ప్రభుత్వం ఇప్పటికే జీవో జారీ చేసిందని చెప్పుకొచ్చిండు. గల్ఫ్లా పనిచేసే కార్మికుల కుటుంబాల పిల్లలు చదువులకు ఇబ్బంది లేకుండా గురుకులాల్లో సీట్లు కల్పిస్తున్నామని అన్నారు. బేగంపేటలోని జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో గల్ఫ్ కార్మికులు ఎన్ఆర్ఐల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ప్రవాసీ ప్రజావాణి కౌంటర్ను ప్రారంభమైతే చేసిండు. ఇక గల్ఫ్ దేశాలల్లో ఇబ్బంది పడుతున్న షేక్ హుస్సేన్ కుటుంబం నుంచెల్లే మొదటి అభ్యర్థనను స్వీకరించిండు. ఈ సందర్భంగా మంత్రి సారు మాట్లాడుకుంటా ఈ కార్యక్రమాన్ని మరింత బలోపేతం చేయడానికి ఉత్తర తెలంగాణ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేలతో గల్ఫ్ కార్మికుల కోసం సలహా కమిటీని ఏర్పాటు చేస్తున్నామని చెప్పిండు. ఇక ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు Prajavani incharge doctor G Chinnareddy, MLC Jeevan Reddy తదితరులు అయితే పాల్గొన్నారు. సర్కారు చిన్న మెల్లగా ఎన్ఆర్ఐ పాలసీని కూడా ప్రవేశపెడితే మంచిగా ఉంటుందని అంటున్నారు ఈ ముచ్చటిన్నోళ్ళు. ఇక వీళ్ళన్నా ఈ ముచ్చట ముంగడి తీసుకొస్తారా లేదా చూడాలే మరి.
గప్పట్లా కారు గుర్తోళ్ళు ఏలుబడి చేస్తున్నప్పుడు సకల జనుల సర్వే పెట్టి అందరి పుట్టు పూర్వత్రాలు ఏం పని చేస్తాను, ఎవరెవరికి ఏమేం సవలతులు చేయాలని అన్ని వివరాలు అయితే తెలుసుకొని ఆ ప్రకారంగా అన్ని సవలతులు చేసే ప్రయత్నం అయితే చేసిండ్రు. ఇక మళ్ళీ సర్కారు వాళ్ళు వచ్చినాక కూడా మొన్న ప్రజాపాలన దరఖాస్తులు పెట్టి అన్ని వివరాలు అయితే తీసుకున్నారు. కానీ అందులోకెళ్ళి ఏం చేస్తాండ్రు ఏం చేస్తలేరు అన్నది మనం చూస్తూనే ఉంటిమి. కానీ ఇప్పుడే తెలిసిన ఒక మంచి ముచ్చట ఏంటంటే ఇంకా బయట దేశాలలో కదా ఉన్నట్టు మన దేశంలో కూడా అందరికీ డిజిటల్ హెల్త్ కార్డులు ఇచ్చే పైరవ తెస్తుంది మన రేవంత్ సర్కారు. ఆ ముచ్చట నడుచుకుందాం పార్రి.
మళ్ళీ సర్కారు వాళ్ళు డిజిటల్ హెల్త్ కార్డుల గురించి ఒక కీలక ప్రకటన అయితే వేసిండ్రు. ఇంకో 30 దినాలల్లా జనాలకు డిజిటల్ హెల్త్ కార్డులు తీసుకొచ్చేటందుకు కృషి చేస్తున్నామని సీఎం రేవంత్ సారు చెప్పుకొచ్చిండు. మా సర్కారు విద్య ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని, గరీబులకు అతి తక్కువ ఖర్చుతో వైద్యం అందిస్తామని అన్నారు. మునుం పెట్టినట్టు ఒకరినక ఒకలై అందరి హెల్త్ ప్రొఫైళ్లను డిజిటలైజ్ చేసేందుకు చర్యలు చేపడుతున్నామని చెప్పిండు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరోగ్యశ్రీ కింద వైద్యం ఖర్చును 10 లక్షలకు పెంచినామనే విషయాన్ని అయితే ఈ సందర్భంగా రేవంత్ సారు గుర్తు చేసిండు. రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల మంది ప్రజల హెల్త్ ప్రొఫైల్స్ను డిజిటలైజ్ చేయాల్సి ఉన్నదని, ఆ హెల్త్ కార్డుల్లో గత చికిత్స వివరాలు కూడా ఉంటాయని రేవంత్ సారు చెప్పుకొచ్చిండు. ఒక మీటింగ్లో మాట్లాడి దుర్గాబాయి దేశ్ముఖ్ సంఘం ప్రతినిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాల్లో భాగం కావాలని సీఎం రేవంత్ సారు కోరిండు.
తెలంగాణలో 4 కోట్ల ప్రజల హెల్త్ ప్రొఫైల్స్ డిజిటలైజ్ చేయాల్సి ఉందని, ఈ హెల్త్ కార్డుల్లో గత చికిత్స వివరాలు పొందుపరుస్తామని సీఎం రేవంత్ సారు వివరించిండు. కానీ ఇక కార్డులు ఇచ్చడానికి ముఖ్య కారణాలేంది, అవి జనాలకు గట్లనే ప్రభుత్వానికి ఎట్లా అక్కరకత్తాయనే ముచ్చటనైతే చెప్పలేదు. మరి ఈ హెల్త్ కార్డుల ముచ్చట ముంగడికి తెచ్చి వేరే సమస్యల నుంచి వెళ్ళి డైవర్ట్ చేసి మళ్ళా అటెనక పక్కకు పెడతారా, మరి నిజంగానే చేస్తారా చూడాలే మరి.
చూసిర్రు కదుల్లా మన r telugu ముచ్చట్లు ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయి కదా. రేపు గిదేయాలకు గిక్కనే కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండుర్రి r telugu. శనార్థి.